సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికలకు సంబంధించి మనం చూసాం. ఒక్కసారి నిన్నటి రోజు కూడా పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో ఓ పక్కన మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి, ఇంకో పక్కన నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంకో పక్కన అసమ్మతి, ఇంకో పక్కన పూర్తి స్థాయిలో అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది, ఏమైపోతుంది అనే విధంగా మారిపోయిన కొన్ని పరిస్థితులు చూడొచ్చు. ఎరువులు ఇస్తారా, పురుగుల మందు తాగమంటారా? ఓ వైపు యూరియా యూరియా స్టాక్ వచ్చింది, వచ్చినట్టు క్షణాలలో మాయమవుతుండడం, మరోవైపు యాప్ పేరిట ప్రభుత్వం తిప్పలు పెట్టడంపై రైతన్నలు ఆగ్రహ జ్వాలలు వ్యక్తం చేస్తున్నారు. దాంతో పాటు మూడు రోజులుగా వరుసగా రాష్ట్రంలో ఏదో ఒక చోట ఆందోళన దిగుతున్నారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా ఖానాపూర్, కరీంనగర్ జిల్లా కొండపల్కలో రైతులు నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతున్న ఆ చూడొచ్చు. సో మొత్తానికి ఏంది అంటే రైతులు ఓ పక్కన ఈ రాష్ట్రానికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, దాంతో పాటు వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నారు. కానీ ఓ పక్కన ఎన్నికలు జరుగుతా ఉంటే రాష్ట్రం మొత్తం కూడా ఒకవైపు చూస్తుంటే మరో పక్కన మాత్రం సంచలనంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా గట్టి హెచ్చరిక లేదు. ఇది ఏంది అంటే కనీసం రైతులకు సంబంధించి యూరియా బస్తాలు కూడా ఇవ్వలేని పరిస్థితులలో ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం ఉంది అంటే ఇది సిగ్గుచేటు అనేది ప్రజలు అంటున్నమాట. ఎందుకంటే రైతులను రాజులను చేయాలి, ఆ బీడుపడిన భూములన్నీ కూడా బంగారు భూములుగా మార్చాలి. దాంతో పాటు ఇప్పటి వరకు భారతదేశంలో అన్నదాన ధాన్యాగారం పంటలలో నెంబర్ వన్ గా ఉన్న తెలంగాణ రాష్ట్రం ర్యాంకింగ్ ఎట్లా పడిపోతున్నది అంటే ఇట్లా కనీసం రైతులకు సంబంధించి పెట్టుబడి ఇయ్యలేకపోతే, రైతు బంధుకు సంబంధించి రుణ రుణమాఫీ పూర్తిగా చేయకపోతే, కనీసం వాళ్ళకి ఎరువులన్నా ఇయ్య అంటే ఇవ్వకపోతే, ఐదు వందల బోనస్ సరిగ్గా లేకపోయే, ఆ పండించిన పంట కొనుగోలు లేకపోయే, రైతులకు సంబంధించి ఒక పక్కన నిరసన కార్యక్రమాలండి. నిన్న మొత్తం ఒక పక్కన మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన హడావిడి కొనసాగుతుంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతా ఉంటే, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కొనసాగుతా ఉంటే జరిగిన పరిస్థితి గిట్లున్నది. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, ఎంత బాధాకరమైన విషయం. రాష్ట్రానికి సంబంధించిన మంత్రి ఏం చేస్తున్నాడు తుమ్మల నాగేశ్వరరావు గారు, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు, రాష్ట్రానికి సంబంధించిన వ్యవసాయ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? ఇంకా ఎన్నాళ్ళు రైతులు రోడ్ల మీద ఈ విధంగా గోసపడాలి, ఎన్నాళ్ళు రైతులు ఇట్లా ఆవేదన పడాలి, ఇంకెన్నాళ్ళు రైతులు ఈ విధంగా ఆ నిరసన వ్యక్తం చేయాలి, ఇంకెన్నాళ్ళు ఇట్లా నిరసన వ్యక్తం చేయడం, పోలీసులు రావడం, అరెస్టు చేయడం, కేసులకు వెళ్ళడం, ఇదేనా రైతులకు సంబంధించి? పంట భూములలో ఉండాల్సిన రైతులు రోడ్ల మీద నిరసన ఎందుకు వ్యక్తం చేయాలి? పురుగు మందు డబ్బుల డబ్బాలతోని ఎందుకు నినాదానాలు ఇవ్వాలి? దీనికి మాత్రం సమాధానం లేదు మా ప్రభుత్వం దగ్గర, మా దగ్గర ప్రభుత్వం దగ్గర లేదు. ఇక ఇంకొక విషయం ఏంటంటే సీఎం కుర్చీని జాగిరా మరో అంశం ఇది. మోసకారి ముఖ్యమంత్రి, దగా ప్రభుత్వం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ రూపాయి కూడా ఇవ్వలే, కాంగ్రెస్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. బ్యాలెట్ బాక్స్ లో ఆ ఏంటి అంటే లక్ష్మీపేటకు సంబంధించిన రిటైర్డ్ టీచర్ లేఖ ఇబ్రహీంపట్నం, దాంతో పాటు సూర్య సూర్యాపేటలో కూడా లేఖలు కలకలం అంటూ కూడా చూడొచ్చు. సో రిటైర్మెంట్ ఓ టీచర్ ఓ రిటైర్డ్ టీచర్ కు సంబంధించి తన బాధను వెలగత్తూ బ్యాలెట్ బాక్స్ లో ఈ చిట్టిని వేశారు. మున్సిపల్ ఎన్నికలలో ఓట్లు లెక్కింపు సందర్భంగా శుక్రవారం మంచిర్యాల జిల్లా లక్ష్మీపేట కు సంబంధించిన పద్నాలుగు వార్డుకు సంబంధించిన పోలింగ్ బూత్ లో ఆ డబ్బాలో ఈ చిట్టి వెలుగులోకి వచ్చింది. ఏంటి అంటే పూర్తి స్థాయిలో చాలా వరకు బాధాకరమైన విషయం ఏంటంటే దీని మీద ఉధృతమైన పోరాటం బక్క జడ్సన్ చేస్తున్నాడు. ఈ తెలంగాణలో బక్క జడ్సన్ చేస్తుండ. ఏం చేస్తున్నాడు అంటే బక్క జడ్సన్ రిటైర్డ్ అయిన ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించిన వాళ్ళ బకాయిలను ఇవ్వండి. ఓ పక్క అనారోగ్యాలతోని, ఇంకో పక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక పేదరికంతో ఏంది అంటే వృద్ధ వయసులో దాదాపుగా వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో వాళ్ళు ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళకి ఇవ్వకపోవడంతో అనారోగ్యంతో ఇతరత్ర మానసికంగా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ప్రభుత్వం దీన్ని పట్టించుకోవాలి, ప్రభుత్వం నిద్ర లేవాలి, ప్రభుత్వం మొద్దు నిద్ర లేవాలని ఏకంగా ఎన్నికలకు సంబంధించిన పోలెట్ బాక్సులలో కూడా ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి ఇంతకంటే సిగ్గుచేటు ఉంటుందా? ప్రభుత్వానికి తలదీసినట్టు కాదా? ప్రభుత్వానికి ఇది ఒక చెంపపెట్టు లాంటిది కదా? ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో పరిపాలన సక్క లేదని చెప్పడం కదా? ప్రభుత్వానికి సంబంధించి రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన మరి వీళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఆ పైసలన్నీ ఏడి పోయినావు? బడి కట్టినావా, గుడి కట్టినావా, ఆసుపత్రి కట్టినావా, ఇల్లు కట్టినావా, రోడ్డు వేసినావా, ఓ లైట్ పెట్టినావా? ఏది లేదు కదా. మరి ఏం చేస్తున్నది ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం ఏడి పోతున్నది, మొద్దు నిద్రపోతున్నదా అని నిద్ర లేపే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి. ఇదంతా కూడా చూస్తున్నారు కదా. ఆ ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేముంటదండి తెలంగాణ ప్రాంత ప్రజలారా ఆలోచించండి.